వృశ్చిక రాశి వారికి అనుకున్న కార్యక్రమాలలో స్వల్పమైన ప్రయోజనాలని దక్కించుకోగలుగుతారు. భూ వివాదాలు, గృహ సంబంధమైన సమస్యలు మరింతగా పెరగటం అనేది మానసికంగా సతమతమయ్యే విధంగా ఉంటుంది. ఏ నిర్ణయం తీసుకోవాలన్నా అభద్రతా భావాన్ని కలిగి ఉంటారు. ఇది చేస్తే ఏమవుతుందో, అది చేస్తే ఏమవుతుందో భవిష్యత్తుని ఊహించుకోలేక రకరకాలైనటువంటి ఆలోచనలతో ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడుతుంది. జీవిత భాగస్వామితో మనస్పర్ధలు ఏర్పడుతున్నాయి. దీనికి తగినటువంటి పరిష్కారాలను మనం వెనువెంటనే ఎంచుకోవాలి. పిల్లలు ఎదుగుతున్నారు. పిల్లల ముందర మనకి ఈ రకమైనటువంటి ఇబ్బందులు ఉండటం అనేది సమంజసం కాదు అన్న నేపథ్యంలో ఆలోచనలు మంచి స్ఫూర్తిని, ధైర్యాన్ని కలిగి ఉంటారు. దూర ప్రాంత ప్రయాణాలు కలిసొస్తాయి. వాహన సంబంధమైన విషయాలు అనుకూలంగా ఉంటాయి. భూ లావాదేవీలు అనుకూలంగా మారతాయి. క్రయ విక్రయాలలో మంచి లాభాలను అందుకోగలుగుతారు. ఈ వారం స్త్రీలకు అనుకున్న కార్యక్రమాలలో అంతంతపు మాత్రపు పురోగతిని మాత్రమే అందుకోగలుగుతారు. చేయాలనుకున్న కార్యక్రమం ఒక తీరు విధానం, దాన్ని చేయవలసినటువంటి విధంగా చేయలేక కొన్ని తప్పులు సరిదిద్దుకునే విధంగా మీ యొక్క ఆలోచనలు, ప్రణాళికలు, పద్ధతులు ఉంటాయి. బయట వాళ్ళు చెప్పిన మాటలు విని మనం పెడదోవ పట్టాము, కొన్ని తప్పటడుగులు వేశాము అన్న విధంగా పరిస్థితులు ఏర్పడుతుంటాయి. వీటిని వెనువెంటనే గ్రహించి ఈ తప్పులు సరిదిద్దుకోగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. ప్రతి ఒక్కళ్ళు తప్పులు చేస్తారు, అదేం పెద్ద తప్పు విషయం కాదు, గొప్ప విషయము కాదు. కానీ ఆ తప్పుని సరిదిద్దుకోగలిగే వాళ్లే గొప్పవాళ్ళు అవుతారు. ఇది గ్రహించి మెలగండి. దూర ప్రాంత ప్రయాణాలు కలిసొస్తాయి. భూ సంబంధిత లావాదేవీలు అనుకూలంగా ఉంటాయి. కొన్ని స్థిరాస్తుల్ని అమ్మి చేతిలో డబ్బులు పెట్టుకోవాలన్న ఆలోచనలు కలిసొస్తాయి. నూతన విద్యాభ్యాసాల గురించి పిల్లల పట్ల కొన్ని రకాలైనటువంటి అభిప్రాయాలను కనబరుస్తారు. వాళ్ళని ఆ దిశలో ప్రోత్సహించాలన్న ఆలోచనలు ఏర్పడతాయి. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంటుంది. మొదట చేసే ప్రయత్నం కన్నా రెండోసారి చేసే ప్రయత్నం అనుకూలంగా ఉంటుంది. మంచి గుర్తింపు కలిగినటువంటి కళాశాలలో సీటు లభిస్తుంది. మానసిక ధైర్యాన్ని, సంతోషాన్ని తిరిగి సంపాదించుకోగలుగుతారు. పర్టికులర్గా గవర్నమెంట్ ఎగ్జామ్స్ కోసం ప్రయత్నం చేసేవారు దానికోసమే కాలాన్ని వృధా చేయక అప్పటి వరకైనా ప్రైవేట్ ఉద్యోగాల్లో చేరగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. ఈ వారం వృశ్చిక రాశి వారికి కలిసొచ్చే రంగు నీలం, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 6. ప్రతిరోజు ప్రతినిత్యం సుబ్రహ్మణ్యాష్టకాన్ని పఠించండి. అవకాశం ఉన్నవారు మాస శివరాత్రి రోజున శివాలయంలో అభిషేకం జరిపించి 5 ప్రదక్షిణాలు చెయ్యండి. తరచుగా ఆటంకాలు ఎదురవుతూ తీవ్రమైనటువంటి ఆర్థిక సంక్షోభం ఏర్పడుతున్నప్పుడు శ్రీ లక్ష్మీ కుబేర పాశుపత హోమాన్ని జరిపించండి. ఆర్థిక పురోగతిని సాధించగలుగుతారు. చేతికి కుబేర కంకణాన్ని ధరించండి. మెడలో శ్రీ మహాలక్ష్మీదేవి అమ్మవారి డాలర్ని ధరించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ లక్ష్మీ తామర ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి. ప్రత్యేకించి రాబోయే శ్రావణ మాసంలో మారేడు దళాలతో, మారేడు కాయతో శ్రీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి మీరు పూజ జరిపించగలిగితే విశేషమైనటువంటి ఆర్థిక ప్రయోజనాలని అందుకోగలుగుతారు. ఎంత బిజీగా ఉన్న లైఫ్లో అయినా కూడా ఖచ్చితంగా రోజు ఒక 15 నిమిషాలు కేటాయించి ఏదో ఒక శ్లోకం, స్తోత్రం చదవగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. ఇది గ్రహించి మెలగండి.